యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డకు, ఆన్లైన్ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డకు, ప్రార్థన వింటున్న బిడ్డకు, ప్రార్థనలో పాల్గొని ప్రార్థనలో ప్రతి రాత్రి జాముల యందు పగల జాముల యందు పాల్గొంటున్న ఈ ఆన్లైన్ ప్రార్థనలో ప్రార్థన వింటున్న ప్రతి బిడ్డకు కూడా మనస్ఫూర్తిగా ఆయన పరిశుద్ధ నామంలో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థన అంశం 63వ కీర్తన 4వ వచనం. నా మంచము మీద నేను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాముల యందు నేను ధ్యానించుచున్నప్పుడు కొవ్వు మెదుడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది అని కీర్తనకారుడు ఈ విధముగా సెలవిస్తున్నాడు. ఈ వాక్యాన్ని ధ్యానించుకుంటూ దేవుని బిడ్డ మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, గొప్ప దేవుడా, మా మంచి యేసయ్యా, నీకు స్తుతి స్తోత్రములు నాయనా. ఈ పగలంతయు ప్రభునైనా కరుణించి కాపాడి మాతో ఉండి ప్రభునైనా ఎలాంటి మా పనులలో ప్రభునైనా ఎలాంటి అపాయం లేకుండా మా పనులలో మీరు తోడుగా ఉండి మాకు ప్రభునైనా ఎలాంటి అపాయం కలగకుండా కాపాడి ప్రభు మేము మరలా మా గృహానికి వస్తున్నప్పుడు ఎలాంటి అపాయం లేకుండా కాపాడినందుకై నీకు స్తోత్రములయ్యా. అయ్యా, మరల ఈ రాత్రి జామున ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రార్థించుటకు నీ కృప చూపినందుకై నీకు స్తోత్రములు నాయనా. తండ్రి, ఈ విధముగా ప్రార్థించుటకు అనేకులకు ఈ సమయంలో చాలామంది ప్రభు ఈ సమయాన్ని చూడలేకపోతున్నారు, ప్రార్థించలేక ప్రభు నాయనా వారు వారి యొక్క కాలగర్భంలో ప్రభు లేక వారి యొక్క సొంత ఆలోచనలో వారి యొక్క సొంత నిర్లక్ష్యం ద్వారా నిన్ను ప్రార్థించాక, నిన్ను స్తుతించాక ప్రభు ఈ సమయాన్ని వ్యర్థపరచుకుంటున్న ప్రతి బిడ్డని బట్టి దయతో క్షమించండి. వారినందరినీ కూడా ప్రభు నాయనా నీ వైపు మరి ప్రార్థించే అలాంటి కృప ధన్యత దయచేయమని నిన్ను వేడుకుంటున్నాం. మాకందరికీ ప్రభువ ఇలాంటి మంచి ధన్యత మాకు ఇచ్చినందుకై నిజంగా మేము ఎంతగానో అదృష్టముగా భావిస్తున్నాం. అవును తండ్రి, మీరు ఈ సమయంలో మాతోటి ఉంటున్నారని, మా ప్రార్థన వింటున్నారని మేము నమ్ముచున్నాము నాయన. ప్రభు, మా హృదయపూర్వకముగా విశ్వాసం ద్వారా నేను ప్రార్థించుటకు ప్రభు నాయన నీ కృప చూపుతున్నందుకై నీకు స్తోత్రములు అయ్యా. ఈ విధముగా ప్రభు రాత్రి జామున నీ లేఖనములో మాకు సెలవిస్తున్నది ప్రభువా, నా మంచము మీద నేను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించుచున్నప్పుడు కొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నదని చెప్పి ఉన్నాడు.
ప్రభు నీకు స్తోత్రములు. నీ కృప జీవము కంటే ఉత్తమమైనది. నీ కృప ద్వారా ప్రభునైనా మమ్మల్ని ప్రభు స్తోత్రములు ఈ రాత్రి జామున యందు ప్రభు నిన్ను ధ్యానించుకుంటున్న ప్రతి బిడ్డకు, నిన్ను మొరపెడుతున్న ప్రతి బిడ్డకు, నీ యందు ప్రభునైనా భయభక్తులు కలిగిన ప్రతి బిడ్డకు ప్రభునైనా అయ్య వారికి జీవము దొరికినట్టుగా ప్రభు స్తోత్రములు వారిలో ప్రభునైనా మీరే దొరికినట్టుగా, కొవ్వు మెదడు లేక ఆయనకు దొరికినట్టుగా, ఏ విధంగా అయితే ప్రభు స్తోత్రములు ఈ శరీర సంబంధంగా కొవ్వు మెదడు దొరికితే ఆయన ప్రాణముకు లేక ఆరోగ్యానికి మంచిదన్నట్టుగా ఆయన భావిస్తున్నాడో, అదేవిధంగా ఈ రాత్రి జాముల యందు ప్రభువా నీ వాక్యాన్ని ధ్యానించుకుంటూ, నీ జీవాన్ని ధ్యానించుకుంటూ, నీ పరిశుద్ధ ఆలయమందు నేనెంతో ఆశతో కన్నీళ్లు పెట్టుచు నీ వైపు ఉంటున్న ప్రతి బిడ్డకు నీ రెక్కల చాటున నీడ ఉన్నది, నీ రెక్కల చాటున మాకు చోటు ఉన్నది. ప్రభువా ఎంతగానో నీ పట్ల ఆశతో రాత్రి జాముల యందు ప్రభు నీ వాక్యం ధ్యానించుకుంటున్న వాడు ప్రభునైనా అట్టి వాడు ప్రభు స్తోత్రములు ధన్యుడని నీ లేఖనము 32వ కీర్తనలో సెలవిస్తున్నది. ప్రభు నీకు స్తోత్రములు. మీరే మా మంచివాడవు, మీరే మాకు మహోన్నతుడవు తండ్రి. ఎందరైతే రాత్రి జాముల యందు ప్రభునైనా ప్రార్థించలేకపోతున్నారో, ఎందరైతే ప్రభు మోకరించలేకపోతున్నారో, మోకరించి ప్రార్థించలేకపోతున్నారో వారి యొక్క పడకల మీద ఉండి, వారి యొక్క పడకల మీద ఉండి ప్రభునైనా మంచం మీద కూడా ధ్యానించుకున్న కూడా వారి ప్రార్థన వింటున్న దేవుడవని మరల ఈ వాక్యం ద్వారా మాకు తెలియపరచవయ్యా. అయా నీకు స్తోత్రములు. మంచ పడకల మీద ఉండి కూడా ప్రార్థన చేసే వారి ప్రార్థనలు కూడా వింటావని మరల ఒక్కసారి నాయన మాకు గుర్తు చేసావయ్యా. నీకు స్తోత్రములు నాయన. ప్రభునైనా ప్రతి ప్రార్థన వింటున్న దేవుడా, ప్రతి వ్యక్తి మొర పెడితే ప్రతి వ్యక్తి మొర ప్రార్థన వింటున్న దేవుడా నీకు స్తోత్రములు నాయన. ప్రభువా మేమెంతో ప్రభునైనా నీ తట్టు ఆశతో ఎదురు చూస్తున్నాం ప్రభునైనా. మీరు ప్రభునైనా మా పట్ల ప్రభు నీ కార్యం జరిగించండి. ఎందరైతే ప్రభు స్తోత్రములు నాయనా ఈ రాత్రి సమయంలో ప్రభునైనా ప్రార్థన చేయలేకపోతున్నారో వారికి అందరికీ ప్రభు స్తోత్రములు నాయనా మీరే కాపరిగా ఉండి, మీరే ప్రభునైనా వారికి రక్షణగా ఉండి అయ్యా మీరే ప్రార్థించే కృప వారికి అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాము నాయన. చాలామంది ప్రభు స్తోత్రములు నాయన అయ్యా చాలామంది నాయన స్తోత్రములు ప్రభు నాయన ప్రార్థించలేకపోతున్నారు. అయ్యా నీ బిడ్డలు ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసే ధన్యత దయచేయమని మరలా ప్రభు నాయన వారి కోసం ప్రార్థన చేయగలుగుతున్నాం తండ్రి. స్తోత్రములు నాయన. ఎందరైతే ప్రభు స్తోత్రములు నాయన, ఎందరైతే నిన్ను అంగీకరించుకోలేకపోతున్నారో, ఎందరైతే ప్రభు నాయన నీకు దూరముగా ఉంటున్నారో, ఎందరైతే ప్రభు స్తోత్రములు నీకు వ్యతిరేకంగా ఉంటున్నారో వారిని అందరినీ దయతో క్షమించి నీ వైపు ప్రభునైనా వారిని అందరినీ ప్రభునైనా తిప్పమని మిమ్మల్ని వేడుకుంటున్నామయ్యా. వారి హృదయాలని తట్టమని మిమ్మల్ని వేడుకుంటున్నామయ్యా. ఈ రాత్రి జాముల యందు ప్రభునైనా వారి యొక్క ఈ యొక్క సొంత ఆలోచనలతోటి, వారి యొక్క ఎంజాయ్మెంట్ కోసం, వారి యొక్క ప్రభునైనా వారి యొక్క జీవితాలన్నీ ఈ రాత్రి జాముల యందు ప్రభు స్తోత్రములు నాయన అతిగా ప్రభు స్తోత్రములు టయాన్ని సమయాన్ని వ్యర్థపరుస్తూ ప్రభు నాయన వారి యొక్క శరీర కోరికలో వారి యొక్క ప్రభునైనా వారి యొక్క ప్రభు స్తోత్రములు దుష్టుని యొక్క ఈ యొక్క రంగుల వలయంలో ఈ ఆలోచనలతో ప్రభు స్తోత్రములు రాత్రులు ప్రభు నైనా వారు నిన్ను ధ్యానించుకోకుండా ప్రభు నైనా ఎవ్రీ నైట్ తిరుగుతూనే ఉంటారు ప్రభు స్తోత్రములు నాయన. అటువంటి వారికి కూడా ప్రార్థన చేస్తున్నాం నాయన. అటువంటి వారిని కూడా మార్చమని నిన్ను వేడుకుంటున్నాం ప్రభు. అయ్యా ఈ రాత్రి జాములో కేవలం నిన్ను ధ్యానించుకుంటే కృప ప్రభు నాయన వారికి దయచేయమని నిన్ను వేడుకుంటున్నాం నాయన. ఎందరైతే ప్రభు నాయన స్తోత్రములు నిన్ను అంగీకరిస్తలేరో వారందరినీ పిల్లలుగా కాకపోతారా ప్రభువా. వారందరూ కూడా ప్రభు నాయన నిన్ను అంగీకరించి నీ పిల్లలుగా వారిని ప్రభు స్తోత్రములు అయా భావించమని నేను వేడుకుంటున్నాం. ఇజ్రాయేల్ పట్ల ప్రభునైనా మోషే ప్రార్థన చేశాడు. ఇజ్రాయేల్ పట్ల మోషే ప్రార్థన చేశాడు ప్రభునైనా. వారి పాపాలు క్షమించకపోతే జీవ గ్రంథంలోకి వెళ్ళి నా పేరు తీసివేయని ప్రభునైనా నీకు మొరపెట్టాడు. అయ్యా నిన్ను కూడా మేము బ్రతిలాడుచున్నాం ఈ రాత్రి సమయంలో ప్రభు నాయన. ఎందరైతే నీకు వ్యతిరేకం ఉంటున్నారో ప్రభు వారిని అందరినీ ప్రభునైనా నీ జీవ గ్రంథంలో ప్రభునైనా వారి పేరు ప్రభునైనా రాయబడుటకు నైనా సహాయం చేయండి. వారిని ప్రభువా నీ రూట్లో లేక నీ మార్గంలో వారిని నడిపించండి. వారికి మారు మనసు కలగచేయండి, రక్షణ మార్గం కలగచేయండి. మీరు ప్రభువా నిజమైన దేవుడవని వారికి తెలిసేలాగా చేయండి ప్రభు స్తోత్రంలో నాయన. అయ్యా అనేకులు ప్రభు నాయన నీ నుండి దూరం అయిపోతున్న బిడ్డల్ని పట్ల ప్రభు నాయన మాకెంతో విచారణగా ఉన్నది, ఎంతో బాధగా ఉన్నది ప్రభు. దయతో వారిని రక్షించమని నిన్ను వేడుకుంటున్నాం నాయన, నేను వేడుకుంటున్నాం నాయన. ఈ రాత్రి జాముల యందు ప్రభు నాయన మేము ప్రార్థన చేస్తుంటే ప్రభు స్తోత్రంలో నాయన కొవ్వు మెదడు దొరికినట్టుగానే ప్రభు నాయన నీ కీర్తనకారుడు చెప్తున్నాడు, ఆయన ప్రాణం తృప్తి పొందుచున్నది అన్నట్టుగా ప్రభా. అయ్యా ఈ రాత్రి జామున మేము ప్రార్థిస్తుంటే అయ్యా మా ప్రాణానికి చాలా ఎంతగానో ప్రభు స్తోత్రములు ప్రభు నాయన తృప్తిగా ఉన్నది. ఎందుకంటే నీ వాక్యము జీవం కలిగేది, నీ మాటలు జీవం కలిగిన మాటలు, నీ వాక్యంలో శక్తి ఉన్నది. ఆ యొక్క ప్రభు స్తోత్రములు మేము తృప్తిగా ప్రభు స్తోత్రములు నాయన ప్రశాంతమైన నిద్ర ప్రభు నాయన మేము ఉండగలుగుతున్నాం. ఇలాంటి ధన్యత ప్రభు నాయన ఈ లోకంలో అనేకులకు లేదు ప్రభు. నిన్ను ధ్యానించే ధన్యత, నిన్ను స్తుతించే ధన్యత, నిన్ను మొరపెట్టే ధన్యత, నీ జీవాన్ని వెతికే ధన్యత, అయ్యా నీకు ప్రార్థించే ధన్యత, మీరు కావలసిన ధన్యత ప్రభునైనా ఆ బిడ్డలకు దయచేయమని నిన్ను వేడుకుంటున్నాం. అనేకులు ప్రభు స్తోత్రం నిన్ను స్తుతించలేక అయ్యా ప్రార్థించలేక కాల గర్భంలో పడిపోతున్నారు. దయతో వారిని ప్రభు స్తోత్రములు నాయన నీ వైపు మరమని నిన్ను వేడుకుంటున్నాం. అయ్యా నిన్ను తెలుసుకోలేక అయ్యా నీ యందు ప్రభు నాయన వారు ఉండలేక ప్రభు మరణిస్తున్నారేమో అని భయమైతుంది ప్రభు స్తోత్రములు నాయన. దయతో ప్రభు స్తోత్రం నీ కృప ద్వారా వారి ఇంటికి వారి హృదయాలకు ప్రభు నాయన మీరు తట్టి సువార్త పంపించి ప్రభు నాయన వారిని నిలకడగా నింపమని నిన్ను వేడుకుంటున్నాం. ప్రభువా నీకు స్తోత్రములు. ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మమ్మల్ని అందరి ప్రభు స్తోత్రములు ఈ విధంగా రాత్రి జామున ప్రభు నాయన ప్రార్థించుటకు కృప చూపినందుకే నీకు స్తోత్రములు. అయ్యా మా పనులలో ప్రభు ఎక్కడెక్కడో ప్రభు ఎంత దూరంలో ప్రయాణంలో ప్రభు స్తోత్రములు వెలుచున్నప్పుడు ఈ భయంకరమైన దినాల్లో ప్రభు స్తోత్రములు మాకు ఎలాంటి అపాయం లేకుండా కరుణించి కాపాడి మా గృహానికి క్షేమంగా నడిపించి ప్రభు స్తోత్రములు నీ యందు ప్రభు మమ్మల్ని నిలిపినందుకై అయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇదే విధంగా ప్రభు స్తోత్రములు, మా స్నేహితులని, మా బంధువులని, మా అన్నదమ్ములని ప్రభు, ప్రతి ఒక్కరిని ప్రభు నాయన రక్షించమని నిన్ను వేడుకుంటున్నాం. అయ్యా, అనేకులు నిన్ను అంగీకరిస్తలేరు, అనేకులు నిన్ను ఎరగలేకపోతున్నారు. వారిని అందరూ కూడా ప్రభు నాయన అంగీకరించి నిన్ను ఎరిగే కృప దయచేయమని కూడా నిన్ను వేడుకుంటున్నాం. వీరి పట్ల ప్రభు నాయన గొప్ప కార్యం జరిగించి ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ, అయ్యా, ఈ సమయం అంతా ప్రభు స్తోత్రములు నాయన. అయ్యా, మేము నిద్రించుచుండగా మంచి నిద్ర కలగచేయండి. దుష్టుని ప్రభు నాయన ఆలోచనలు మా యొక్క ప్రభు స్తోత్రములు దరిదాపులో కూడా రానియకుండా ప్రభు నిన్నే ధ్యానించుకుంటూ, నీ వాక్యాన్ని ధ్యానించుకుంటూ నీకు మహిమార్థంగా ఉండే జీవితాన్ని మాకు దయచేయమని రాత్రి సమయంలో ప్రభు నిన్ను ధ్యానించుకుంటే కృపను దయచేయమని నిన్ను వేడుకుంటున్నాం. అయ్యా స్తోత్రములు, మేము నిద్రించుచుండగా మా ఇంటికి ప్రభు స్తోత్రములు, మా గృహాలకు ప్రభు మీరే కావలిగా ఉండి ప్రభు నాయన నడిపించి ప్రతి ఒక్కరి పట్ల నీ కృప సహాయం చేయమని, నీ కృప సహాయం చేయండి ప్రభువా. ప్రభువా, ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డను నీ చేతులకి అప్పచెప్తున్నా ప్రభు నాయన. ఈ రాత్రి జాముల యందు ప్రభు నాయన ప్రార్థన చేస్తున్న వారి యొక్క గృహాల చుట్టూ ఎలాంటి అపాయం లేకుండా ప్రభు మీరే కంచె వారి పట్ల ఉంచి రక్షించి, కరుణించి, కాపాడి మరలా వేకువజామున అయ్యా నిన్ను ప్రార్థించుటకు మాకు ఆయుష్ ఆరోగ్యం ఇస్తూ నమ్ముతూ ఈ ప్రార్థన అంతలో మీరే జవాబు మాకు ఇస్తారని అయ్యా ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.